ఆగస్టు 20, ఆగస్టు 21 చాలా గొప్ప యోగాలు ఉన్నాయి. ఈ వీడియోను సేవ్ చేసుకోండి. అలాగే ఈ విషయాన్ని ఎక్కువ మందికి తెలియజేయండి. మీరు తప్పకుండా ఆచరించండి. ఆగస్టు 20 త్రిపుష్కర యోగము, ఆగస్టు 21 గురు పుష్య యోగము. ఇవి రెండు జ్యోతిష శాస్త్రం ప్రకారం అద్భుతమైనటువంటి యోగాలు. ఈ యోగాల్లో ఏ మంచి పని చేసినా కానీ విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. త్రిపుష్కర యోగములో ఏదైనా ఒక మంచి పని చేస్తే అలాంటి మంచి పని చేయడం కోసం మళ్ళీ మనకి ఇంకో 2 సార్లు అవకాశం వస్తుందట. అంటే అలాంటి పని 3 సార్లు జరుగుతుంది అని దాన్ని త్రిపుష్కర యోగము అంటారు. చాలామంది ఏం చేస్తుంటారని అంటే సేవింగ్ చేస్తుంటూ బంగారం కొంటూ ఉంటారు, కొత్త కొత్త వస్తువులు కొంటూ ఉంటారు. ఇలాంటి త్రిపుష్కర యోగంలో దాన ధర్మాలు లాంటివి మంచి కార్యక్రమాలు ఏవి చేసినా సరే మళ్ళీ మనం ఇంకో 2 సార్లు చేసే అవకాశం మొత్తము 3 సార్లు జరుగుతుంది. అది త్రిపుష్కర యోగం యొక్క ఎఫెక్ట్ అన్నమాట. పొరపాటున ఏమైనా చెడు పనులు చేసినా, పాపములు చేసినా మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదం కూడా ఉంటుంది. కనుక త్రిపుష్కర యోగం ఆగస్టు 20 రోజున మంచి పనులు చేయండి. కుదిరితే బంగారం లాంటివి కొనుగోలు చేసి పెట్టుకోండి. అప్పులు తీర్చండి. అప్పులు మాత్రం చేయకండి ఎట్టి పరిస్థితుల్లో. అయితే ఇది ఆగస్టు 20 త్రిపుష్కర యోగం.